హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు video లో ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ పాతకాలం sweet recipe కొబ్బరి మిఠాయి అచ్చుని ఎలా తయారు చేయాలో ఈ video లో చూపిస్తాను. video స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత కొబ్బరి ముక్కల్ని ఇలా సన్నగా పొడువుగా కట్ చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి కొబ్బరి ముక్కలు అయితే. ఇక్కడ video లో చూపిస్తున్నాను కదా, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా పొడువుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని నెయ్యిలో వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదు. ఒక 3 to 4 minutes అయితే ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ video లో చూపించినట్టుగా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకొని సేమ్ మళ్ళీ అదే ప్యాన్లో మనం 1 కప్పు కొబ్బరి ముక్కలు తీసుకుంటే 1 కప్పు bellam వేసుకోవాలి. 1 కప్పు కొబ్బరి ముక్కలకి 1 కప్పు bellam అయితే సరిపోతుంది. bellam వేసిన తర్వాత పావు కప్పు వాటర్ వేసుకోవాలి. bellam కరగడానికి కొంచెం వాటర్ వేసుకుని సరిపోతుంది, మరీ ఎక్కువగా వాటర్ వేయకూడదు. bellam కరిగించేటప్పుడు స్టవ్ మంటను మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ bellam అయితే ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. లేదంటే bellam అడిగిన అనేది మాడిపోతుంది. ఇక్కడ మీరు bellam ప్లేస్లో పంచదార అయినా తీసుకోవచ్చు. bellam కానీ పంచదార కానీ ఏవైనా తీసుకోవచ్చు, ఆప్షనల్ అది. పంచదార హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకే నేనైతే bellam తీసుకున్నాను. చూసారు కదా, bellam అయితే ఇలా పూర్తిగా కరిగిపోవాలి. ఇలా bellam పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి కూడా ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇలా మరిగించిన బెల్లంలో మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టిన కొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మనకి bellam అనేది పాకం ఏమీ అవసరం లేదండి. bellam అంతా పూర్తిగా కరిగిపోయి ఒక 2 మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా మరిగిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసి కొబ్బరి ముక్కలు అయితే బెల్లంలో బాగా ఉడకనివ్వాలి. బెల్లంలో కొబ్బరి ముక్కలు బాగా ఉడికితే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్కి కొంచెం నెయ్యి వేసి ప్లేట్ మొత్తం నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసుకొని ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి.
ఇక్కడ చూసారు కదా, బెల్లంలో అయితే కొబ్బరి ముక్కలు ఎంత బాగా ఉడుకుతున్నాయో. ఇలా ఉడికిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం బెల్లాన్ని వాటర్లో వేసుకోవాలి. ఈ వాటర్లో బెల్లాన్ని వేసుకుంటే మనకి bellam పాకం అనేది ఎలా వచ్చిందో తెలుస్తుంది. చూసారు కదా, ఇక్కడ video లో చూపించినట్టుగా మనకి పాకం అయితే ఇలా రావాలి. మరి ముదురు పాకం కాకుండా కొంచెం తీగ పాకంలా రావాలి. అలా అని లేత పాకం పెట్టకూడదు. video లో చూపించినట్టుగా పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం ముందుగా నెయ్యి అప్లై చేసిన ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ video లో చూపించినట్టు ఇలా అచ్చులాగా అయితే వేసుకోవాలి. మనం స్టవ్ ఆపేసిన వెంటనే ఇలా అచ్చులాగా అయితే వేసుకోవాలి, లేదంటే ప్యాన్లోనే గట్టిగా అయిపోతుంది అచ్చులాగా. ఇలా అచ్చులా వేసిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత స్టవ్ మీద పెట్టి కొంచెం వేడి చేసుకొని ప్లేట్ నుంచి అయితే అచ్చుని ఇలా సపరేట్ చేసుకోవాలి. కొంచెం వేడి చేస్తే మనకి అచ్చు అనేది వెంటనే సపరేట్ అయిపోతుంది ప్లేట్ నుంచి. ఇలా సపరేట్ అయిన తర్వాత మనకి నచ్చిన షేప్లో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా బాగా వచ్చింది కొబ్బరి మిఠాయి అచ్చు అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంది. bellam కొబ్బరి కలిపి తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. నా video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.